నమస్కారం. ఈనాటి మన లోతైన చర్చకు స్వాగతం. మనం తరచుగా వినే పురాణ గాథల వెనుక ఉండే ఆ లోతైన అర్థాలు, ఆసక్తికరమైన విషయాలు తెలుసుకోవడమే మన ప్రయత్నం. ఈరోజు హిందూ పురాణాల నుంచి ఒక అద్భుతమైన గాథను చూద్దాం. చాలా శక్తివంతమైన కథ కూడా. అదేనండి, అత్రి మహర్షి సతీమణి అనసూయాదేవి సాక్షాత్తు త్రిమూర్తులైన బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులని పసిపిల్లలుగా ఎలా మార్చగలిగారు అనే కథ. రామాయణం, భాగవత పురాణం ఇలాంటి ముఖ్యమైన గ్రంథాల్లో దీని ప్రస్తావన ఉంది.
అవునండి.
మరి ఈ గాథను కేవలం కథలా కాకుండా కాస్త లోతుగా చూద్దాం. దాని అంతరార్థమేంటి? అనసూయాదేవి ఎవరు? ఆమె నేపథ్యం? అసలు పతివ్రత ధర్మం అంటే ఏంటి? దానికంత శక్తి ఎలా వచ్చింది? మరి సృష్టి, స్థితి, లయకారకులైన ఆ త్రిమూర్తులు వాళ్లే ఆమెను ఎందుకు పరీక్షించాలనుకున్నారు? ఆ పరీక్ష వల్ల ఏమైంది? ఇవన్నీ మనకున్న ఆధారాలతో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
తప్పకుండా. ఈ కథ మన హిందూ సంస్కృతిలో భక్తికి, ధర్మనిష్టకు ఎంత ప్రాముఖ్యత ఉందో చెబుతుంది. ముఖ్యంగా స్త్రీకి ఉండే నైతిక బలం, ఆధ్యాత్మిక శక్తి, వాటి గొప్పతనం తెలుస్తుంది. ఇది కేవలం పైకి కనిపించే అద్భుతం కాదు. దీని వెనుక తాత్విక, నైతిక కోణాలు చాలా ఉన్నాయి. మనం చాలాసార్లు అద్భుతం అనగానే ఆగిపోతాం కదా?
నిజమే.
కానీ ఆ అద్భుతం ఎందుకు జరిగింది, దాని ద్వారా ఏం చెప్పాలనుకుంటున్నారు, అది ముఖ్యం.
అవును. ముందుగా అనసూయదేవి గురించి కొంచెం వివరంగా చెప్పుకుందాం. ఆమె కర్దమ ప్రజాపతి దేవహూతిల కుమార్తె.
అవును.
అంటే స్వాయంభువ మనువుకు స్వయాన మనువరాలన్నమాట.
అవునండి, గొప్ప వంశం.
గొప్ప ఋషి అయిన అత్రి మహర్షి ధర్మపత్ని అనసూయ. ఆ పేర్లోనే ఉంది గదా, అసూయ లేనిది అని. స్వచ్ఛమైన మనస్సు.
కరెక్ట్.
పురాణాలు ఆమెను పతివ్రత శిరోమణి అంటాయి. ఇక్కడ మనం పతివ్రత ధర్మమంటే కేవలం భర్తకు సేవ చేయడమని కాదు. అది ఒక అచంచలమైన నైతిక నిబద్ధత, గొప్ప మానసిక ఏకాగ్రత, ఆధ్యాత్మిక శక్తికి మార్గం కూడా.
ఓ, ఆమె తన భర్తనే దైవంగా భావించారు. ఆయన సేవలోనే తరించారు.
ఆమె నిష్ఠ, తపస్సు ఎంత గొప్పవంటే దేవతలు కూడా ఆమెను గౌరవించేవారట.
అవును.
అత్రి మహర్షి ఆమెకు అష్టాక్షరీ మంత్రం ఉపదేశించారని, దాని ఉపాసన వల్ల ఆమెకు అమోఘమైన శక్తులు వచ్చాయని పురాణాలు చెబుతున్నాయి.
ఆ అష్టాక్షరీ మంత్రం సాధారణంగా నారాయణుడికి సంబంధించింది. అది ఉపాసకులకు గొప్ప మానసిక స్థైర్యం, సంకల్ప బలమిస్తుందని నమ్ముతారు.
బహుశా మంత్ర ప్రభావం కూడా ఆమె శక్తికి కారణమయ్యుండొచ్చు.
ఖచ్చితంగా. ఆ మంత్ర సాధన, ఆమె నిష్ఠ కలిసి అంత శక్తినిచ్చాయి.
అందుకేనేమో కొన్ని కథల్లో ఆమె తన శక్తితో సూర్యుడు గమనాన్ని ఆపారని.
అవును, మరణించిన వారిని బతికించారని, నీటిపై నడిచారని, ఇలాంటివి వర్ణిస్తారు.
ఇవన్నీ ఆమె పవిత్రతకు, ఆమె సంపాదించుకున్న ఆధ్యాత్మిక శక్తికి నిదర్శనాలు.
సరిగ్గా చెప్పారు. ఆమెకున్న ఈ నేపథ్యం, అంటే ఆ పవిత్రమైన వంశం, పేరుకు తగ్గ స్వభావం, భర్త పట్ల భక్తి, తపస్సు, మంత్రసాధన ఇవన్నీ కలిసి ఆమె వ్యక్తిత్వాన్ని చాలా అసాధారణంగా తీర్చిదిద్దాయి. ఈ అసాధారణత్వమే తర్వాత జరిగిన త్రిమూర్తుల పరీక్షకు పునాది వేసింది. వైవాహిక ధర్మాన్ని పాటిస్తూనే ఆధ్యాత్మికంగా అంత ఉన్నత స్థాయికి ఎలా చేరవచ్చో అనసూయ జీవితమొక ఉదాహరణ.
గృహస్థాశ్రమంలో ఉంటూనే ఇంత శక్తిని సాధించడం నిజంగా ఆలోచించాల్సిన విషయం.
అవునండి.
ఇంత గొప్పవారిని సాక్షాత్తు బ్రహ్మ, విష్ణు, శివుడు ఎందుకు పరీక్షించాలనుకున్నారు? ఇది కొంచెం ఆసక్తిగా ఉంది. దీని వెనుక ఒక కథ ఉంది కదా?
ఉంది. ప్రచారంలో ఉన్న కథ ప్రకారం ఒకసారి స్వర్గంలో లక్ష్మీదేవి, సరస్వతీదేవి, పార్వతీదేవి మాట్లాడుకుంటున్నారట. తమ తమ భర్తల గొప్పతనం గురించి, శక్తుల గురించి చర్చించుకుంటున్నారు.
సహజమే అది. ఎవరు గొప్ప అనే వాదన మొదలై ఉంటుంది.
అవును. అప్పుడే అక్కడికి నారద మహర్షి వచ్చారట. ఆ సంభాషణ విని ఆయన చిరునవ్వుతో, తల్లులారా, మీ భర్తల గొప్పతనం గురించి సందేహం లేదు. కాని భూలోకంలో అత్రి మహర్షి భార్య అనసూయ ఉంది. ఆమె పాతివ్రత్య మహిమ అసామాన్యం అన్నారట.
ఓహో, నారదుడు.
ఆమె ధర్మనిష్ఠ ముందు ఏదీ సాటిరాదు. ఆమె సంకల్పిస్తే ఎవరినైనా తన బిడ్డగా మార్చుకోగల శక్తి ఆమెకుంది అని చెప్పారట.
ఇక్కడ నారదుడి పాత్ర ఆసక్తికరం. కొన్నిసార్లు ఆయనే ఇలాంటి లీలలకు కారణమవుతారు కదా?
అవునండి. కొన్ని వ్యాఖ్యానాల ప్రకారం ఆయన కేవలం సమాచారం ఇవ్వడమే కాదు, దేవతల మధ్య ఒక లీలని, ఒక నాటకీయతను ప్రేరేపిస్తారు. బహుశా అనసూయదేవి మహిమ లోకానికి తెలియాలనేది కూడా ఒక ఉద్దేశం కావచ్చేమో.
కావచ్చు. ఆ మాటలు విన్న త్రిమాతలకు ఆశ్చర్యం, కొంచెం అసూయ కూడా కలిగాయట.
సహజమే.
తమ భర్తల కంటే గొప్ప శక్తి ఒక మానవ స్త్రీకి ఎలా సాధ్యం అనిపించి ఆమెను పరీక్షించమని భర్తలను కోరారట.
అప్పుడు ఆ ముగ్గురు దేవుళ్ళు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుడు సరేనని తమ నిజరూపాలు దాచి సన్యాసుల వేషంలో అత్రి ఆశ్రమానికి బయలుదేరారు.
వారు ఆశ్రమానికి వెళ్లే సమయానికి అత్రి మహర్షి తపస్సులో ఆశ్రమం బయట ఉన్నారట.
అవును, అనసూయదేవి ఒంటరిగా ఉన్నారు. ఆశ్రమ పనులు చూసుకుంటున్నారు.
వచ్చిన అతిథుల్ని దైవంగా భావించే సంప్రదాయం కదా మనది.
అవునండి.
ఆమె ఆ ముగ్గురు సన్యాసులను ఎంతో వినయంగా, గౌరవంగా ఆహ్వానించారు. పాదాలు కడిగి, ఆసనం వేసి, భోజనం సిద్ధం చేయడానికి వెళ్లారు.
ఇక్కడే అసలు పరీక్ష మొదలయ్యింది.
ఆమె భోజనం వడ్డించడానికి సిద్ధమవ్వగానే ఆ ముగ్గురు సన్యాసులు ఒక వింత షరతు పెట్టారు. చాలా కఠినమైన షరతు.
అవును.
అమ్మా, నీ ఆతిథ్యానికి సంతోషం, కాని మాదొక వ్రతం. మాకు భోజనం వడ్డించేవారు వివస్త్రగా, అంటే నగ్నంగా వడ్డించాలి, అప్పుడే స్వీకరిస్తామన్నారట.
లేదంటే ఆకలితో ఉంటాంగాని భుజించం.
వినడానికే చాలా ఇబ్బందిగా ఉంది. ఒక పతివ్రతకు ఇంతకంటే కఠిన పరీక్ష ఏముంటుంది?
నిజం. ఆమె ధర్మాన్ని, ఆమె నిష్ఠను, ఆమె స్థైర్యాన్ని తీవ్రంగా శోధించడానికే వాళ్ళు అలా అడిగారు.
ఇది కేవలం ఆతిథ్య ధర్మానికి పరీక్ష కాదు కదా?
కాదండి, దీన్ని అనేక కోణాల్లో చూడాలి. ఇది ఆమె నైతికతకు పరీక్ష, ధర్మ నిబద్ధతకు పరీక్ష, సంయమనానికి పరీక్ష. అన్నిటికంటే ముఖ్యంగా ఆమె సాధించిన ఆధ్యాత్మిక శక్తికి ఇదొక అగ్ని పరీక్ష.
ఆ పరిస్థితిలో ఒకవైపు అతిథి ధర్మం, మరోవైపు తన పాతివ్రత్య ధర్మం.
అవును, రెండింటినీ ఆమె ఎలా సమన్వయం చేసుకుంటుంది? తన గౌరవాన్ని కాపాడుకుంటూ అతిథులను ఎలా సంతృప్తిపరుస్తుంది? ధర్మాన్ని ఎలా నిలబెట్టుకుంటుంది? ఇవన్నీ ప్రశ్నలే.
దేవతలు కూడా ఆమెను బాగా ఇరకాటంలో పెట్టారు.
నిజమే. కాని అనసూయదేవి ఆశ్చర్యంగా ఏమాత్రం తొణకలేదట, బెనకలేదట.
కంగారు పడలేదు, కోపం తెచ్చుకోలేదు.
అవును. ఒక్క క్షణం కళ్ళు మూసుకుని భర్త అత్రి మహర్షి పాదాలను మనస్లో స్మరించుకున్నారు. తన పాతివ్రత్య ధర్మమే రక్ష అని నమ్మారు. తన శక్తిని, భక్తిని, భర్త అనుగ్రహాన్ని ఆవాహన చేసుకున్నారు.
ఏం సంకల్పించుకున్నారు?
వచ్చినవారు ఎవరో తెలీదు, కాని అతిథులు. వారి కోరిక వింతగా ఉన్నా నిరాశపరచకూడదు. నా ధర్మానికి భంగం కలగకూడదు, నా భర్తే దైవం, నా పాతివృత్యమే బలం అని అనుకుని ఆశ్రమంలోని పవిత్ర జలాన్ని చేతిలోకి తీసుకుని, నా పాతివృత్యం నిజమైతే ఈ ముగ్గురు అతిథులు పసిబాలురుగా మారిపోదురుగాక అని ఆ నీటిని వారిపై చల్లారు.
అంతేనా?
అంతే. మరుక్షణం అద్భుతం! ఆజానుబాహులుగా ఉన్న ఆ ముగ్గురు సన్యాసులు బ్రహ్మ, విష్ణు, శివుడు రెప్పపాటులో పసిపాపలుగా మారిపోయారు.
అయ్యో!
6 నెలల పసిపిల్లల్లా నేలపై దొర్లుతూ అమ్మా అమ్మా ఆకలి అంటూ ఏడవడం మొదలుపెట్టారట.
సృష్టికర్త, స్థితికర్త, లయకర్త ముగ్గురు పసిబిడ్డలుగా మారిపోయారా?
అవునండి, నిస్సహాయులైన పసివారిగా.
ఇప్పుడు పరిస్థితి పూర్తిగా మారిపోయింది. ఆమె ఆధీనంలోకి వచ్చింది.
సరిగ్గా.
వారు పెట్టిన షరతు కూడా ఒక విధంగా నెరవేరినట్లే అయింది.
ఎలాగా?
ఎందుకంటే పసిబిడ్డలకు తల్లి నగ్నంగా పాలివ్వడంలో, అన్నం తినిపించడంలో తప్పులేదు కదా, అది ప్రకృతి సహజం.
అవును, నిజమే, అందులో అధర్మం లేదు.
అనసూయదేవిలో మాతృత్వం పొంగి పొర్లింది. ఆమె వారిని ఎత్తుకొని లాలించారు.
ఆప్యాయంగా గుండెలకు హత్తుకుని వారి ఆకలి తీర్చడానికి స్తన్యమిచ్చారు. స్నానం చేయించి, బట్టలు చుట్టి, ఉయ్యాలలో వేసి జోలపాడారు.
వచ్చినవారు త్రిమూర్తులని తెలిసినా వారిని తన బిడ్డలుగానే చూశారు, మాతృప్రేమను పంచారు.
దాదాపు 3 రోజులపాటు ఆ త్రిమూర్తులు ఆమె దగ్గర పసిపాపలుగానే ఉన్నారని, ఆమె మాతృత్వాన్ని అనుభవించారని కొన్ని గాథలు చెబుతాయి.
ఈ పరిణామాన్ని కొంచెం లోతుగా చూస్తే ఇది కేవలం మాయ కాదు కదా?
కాదండి, ఇది ధర్మబద్ధమైన పవిత్రమైన శక్తి యొక్క విజయం. ఆమెను పరీక్షిద్దామని అహంకారంతో వచ్చిన దేవతలు ఆమె నైతిక శక్తి ముందు, ఆమె పాతివ్రత్య ధర్మం ముందు నిస్సహాయులైన పసివారిగా మారడం అది చాలా ముఖ్యమైన విషయం.
గెలిచింది ఆమె నైతిక బలం, ఆమె ధర్మనిష్ఠ.
ఖచ్చితంగా. అంతేకాదు, ఆమె పరిస్థితిని ఎదుర్కొన్న తీరు చూడండి. ఆమె వాళ్లను శపించలేదు, తిరస్కరించలేదు.
అవును.
వారి కోరికను గౌరవిస్తూనే తన ధర్మాన్ని కాపాడుకుంది. పైగా వారిని తల్లిలా ఆదరించింది. ఇది ఆమె ఔన్నత్యాన్ని, సమయస్ఫూర్తిని తెలియజేస్తుంది.
ఒక రకంగా దేవతల గర్వాన్ని అణచి వారికి మాతృప్రేమను రుచి చూపించి వారిని కూడా మార్చిందని చెప్పవచ్చా?
అలా కూడా అనుకోవచ్చు. వాళ్లకొక పాఠం నేర్పినట్టయింది.
అద్భుతంగా విశ్లేషించారు. ఆ తర్వాత
3 రోజులు గడిచాక అత్రి మహర్షి తపస్సు ముగించుకొని వచ్చారు. అవును.
ఆశ్రమంలో ఉయ్యాలలో ముగ్గురు దివ్య తేజస్సుతో వెలిగిపోతున్న పసిపిల్లలను చూసి ఆశ్చర్యపోయారు.
అనసూయదేవి జరిగినదంతా వివరించారు.
అత్రి మహర్షి తన దివ్య దృష్టితో ఆ పిల్లలు త్రిమూర్తులే అని గ్రహించి నమస్కరించారు.
అప్పుడు ఆ పసిపిల్లలుగా ఉన్న బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు తమ నిజస్వరూపాలను ధరించి అత్రి దంపతుల ముందు ప్రత్యక్షమయ్యారు.
వారు ఎంతో సంతోషించి అనసూయదేవిని, అత్రి మహర్షిని బాగా కొనియాడారు.
తల్లి అనసూయ, నీ పాతివ్రత్య మహిమ అనంతమైనది, అసామాన్యమైనది, ముల్లోకాలలో నీకు సాటిలేరు అన్నారట.
మా భార్యల మాటలు విని నీ శక్తిని పరీక్షిద్దామని అల్పబుద్ధితో వచ్చాం. కాని నువ్వే మమ్మల్ని నీ బిడ్డలుగా మార్చి మా గర్వం అణచి మాతృప్రేమ నేర్పావు అని ఒప్పుకున్నారట.
నీ పవిత్రత ముందు మేము ఓడిపోయాం, నీ కీర్తి చిరస్థాయిగా నిలుస్తుంది అని ప్రశంసించారు. తమ పరీక్షలో తామే ఓడిపోయామని ఒప్పుకున్నారు.
తమపై మాతృప్రేమ చూపినందుకు కృతజ్ఞతగా త్రిమూర్తులు ఆమెకు వరాలిచ్చారు కదా.
అవునండి, బ్రహ్మదేవుడు సకల జ్ఞాన సంపద, విద్యా ప్రాప్తి కలగాలని వరమిచ్చారు.
విష్ణుమూర్తి.
విష్ణుమూర్తి సంతాన సౌభాగ్యం, భూమికి సమృద్ధి, సంపద కలుగుతాయని అనుగ్రహించారు.
ఇక మహేశ్వరుడు దీర్ఘాయుష్యు, అంతిమంగా మోక్ష మార్గం లభిస్తాయని వరం ప్రసాదించారు.
అంతేకాకుండా తాము ముగ్గురి అంశలతో ఆమెకు ఒక పుత్రుడు జన్మిస్తాడని, ఆయన తమ ముగ్గురి స్వరూపంగా గొప్ప యోగిగా, జ్ఞానిగా విలసిల్లుతాడని కూడా వరమిచ్చారు.
ఆ వరప్రభావం వలనే వారికి శ్రీ దత్తాత్రేయుడు జన్మించారు. త్రిమూర్తుల ఏకీకృత స్వరూపంగా భావిస్తారు కదా ఆయన్ని.
అవునండి, దత్తాత్రేయ జననం ఈ కథకు మరింత ప్రాధాన్యతనిస్తుంది. ఆయన గురుతత్వానికి ప్రత్యేకగా పూజలందుకుంటున్నారు. ఇది అనసూయ అత్రిల గొప్పతనానికి నిదర్శనం.
ఇంకో విషయం, రామాయణంలో అరణ్యవాసంలో శ్రీరాముడు, సీత, లక్ష్మణుడు అత్రి ఆశ్రమాన్ని సందర్శిస్తారు.
అవును, ఆ ఘట్టం గుర్తుంది.
అప్పుడు అనసూయదేవి సీతాదేవికి పాతివ్రత్య ధర్మాలను, స్త్రీ కర్తవ్యాలను, అలంకరణ విశేషాలను ఎంతో ప్రేమగా ఉపదేశిస్తారు.
ఆమె సీతకు అంగరాగాన్ని, వాడిపోని పూలమాలను బహూకరించారని కూడా చదివాను.
అవును, ఆ వర్ణన కూడా ఉంది. ఇది అనసూయాదేవి స్థానాన్ని, ఆమె జ్ఞానాన్ని మరింత ఉన్నతంగా నిలబెడుతుంది.
అద్భుతం! నిజంగా ఒక కథలో ఎన్ని పొరలు, ఎంత లోతైన అర్థాలు! మరి దీని సారాంశమేమిటి? మనం నేర్చుకోవాల్సిందేమిటి?
స్థూలంగా చూస్తే అనసూయాదేవి కథ పతివ్రతా ధర్మం యొక్క అపారమైన శక్తికి, నైతిక నిబద్ధతకు, అంతర్గత పవిత్రతకు నిదర్శనం. ఎంతటి కష్టాలనైనా, ఎంతటి శక్తిమంతులనైనా సరే ధర్మమార్గంలో నిలబడితే ఎదుర్కోవచ్చని, అధిగమించవచ్చని చెప్పే ఒక స్ఫూర్తిదాయక గాథ ఇది.
అయితే మీరిందాకన్నట్లు ఇందులో ఇంకా లోతైన ఆలోచన కూడా ఉంది కదా?
అవునండి, కొంచెం లోతుగా ఆలోచిస్తే ఇది ఒక ముఖ్యమైన ప్రశ్నను మన ముందుంచుతుంది.
చెప్పండి.
ఈ కథనం కేవలం ఒక స్త్రీ యొక్క పతివ్రత ధర్మానికి మాత్రమే పరిమితమా, లేక ఇందులో ఇంకా విస్తృతమైన విశ్వజనీనమైన సందేశముందా? ఆలోచించండి. అత్యంత శక్తిమంతులైన దేవతలను కూడా ఒక మానవురాలి సద్గుణం, ఆమె నైతిక బలం నిస్సహాయులైన పసిపిల్లల స్థితికి మార్చగలిగింది. ఇవి అసలు శక్తి యొక్క నిజమైన స్వభావం గురించి మనకి ఏమి చెబుతోంది? నిజమైన బలం అధికారం చెలాయించడంలో, ఆధిపత్యంలో ఉందా, లేక పవిత్రతలో, నైతిక నిష్ఠలో, నిస్వార్థమైన ప్రేమ, సేవలో ఉందా?
అంటే మానవ ధర్మం ముందు, స్వచ్ఛమైన భక్తి ముందు దైవిక శక్తి కూడా తలవంచాల్సొస్తుందా?
ఈ సంఘటన ద్వారా పురాణాలు మనకు అలాంటి ప్రశ్నలు సంధిస్తున్నాయి అని అనిపిస్తుంది. ఆధిపత్యం కంటే పవిత్రత గొప్పదా అనే ఆలోచన రేకెత్తిస్తుంది.
నిజంగా ఆలోచింపజేసే ముగింపిది. కేవలం కథ వినడమే కాదు, దాని వెనక ఉన్న ఈ తాత్విక చింతనను కూడా అర్థం చేసుకోవడం ముఖ్యం. అనసూయాదేవి కథ కేవలం పురాణగాథ కాదు, అది మానవ నైతికతకు, ధర్మానికున్న శక్తికి ఒక ప్రతీక.
ఖచ్చితంగా. అధికారం, బలం అనేవి బయటకు కనిపించేవి కావచ్చు. కాని అంతర్గతమైన పవిత్రత, ధర్మనిష్ఠ అవి వాటికంటే శక్తివంతమైనవి కావచ్చనే ఆలోచనను ఈ కథ మనలో కలిగిస్తుంది. ఈ విషయంపై శ్రోతలు కూడా మరింత లోతుగా ఆలోచిస్తారని ఆశిస్తున్నాను. వారి వారి జీవితానుభవాలతో దీన్ని అన్వయించుకుంటారని ఆశిస్తున్నాను.
తప్పకుండా. ధన్యవాదాలు.